Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనం సన్న మటుకులతోని తాలింపు ఏ విధంగా వేసుకోవాలి అండ్ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తే అది ఎంత టేస్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో చేస్తూ చెప్పాలనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ సన్న మటుకులను తీసుకున్నాను. అంటే పేపర్ అటుకులు అని కూడా అంటాం కదా. తీసుకొని శుభ్రంగా దాంట్లో ఏదైనా చెత్త అట్లాంటిది ఉంటే తీసేసి మంచిగా జల్లెడతోని ఈ విధంగా అటుకులు తీసుకున్న తర్వాత సరిపడా పల్లీలు, తెల్ల పుట్నాలు, అదేవిధంగా కొన్ని ఎండుమిర్చి మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆవాలు, జీలకర్ర, పసుపు మరియు కరివేపాకు, వీటన్నిటిని ఇలా రెడీ చేసుకోవాలి. వీటన్నిటితో పాటు కొంచెం ఎండు కొబ్బరిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అటుకుల్లోకి. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత అటుకుల్ని ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఇలా అటుకుల్ని మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వాటిని కొంచెం వేయించుకోవాలి. అంటే వాటిని ఇట్లా ముడుచుకు రావాలి. అంటే అటుకులు కొంచెం ముడుచుకు వస్తే అప్పుడు మనకు తినేటప్పుడు కరకరలాడతాయి అన్నట్టు. డైరెక్ట్గా చేసుకోకూడదు ఎప్పుడు కూడా. సో ఈ విధంగా ఫస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కింద మాడకుండా అటుకులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మంచిగా కొంచెం వేగనివ్వాలి. ఆవాలు వేగిన తర్వాత అందులోకి ఎక్కువ పల్లీలు వేసుకోవాలి. అటుకుల్లోకి పల్లీలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా. సో ఎక్కువ పల్లీలు వేసుకొని అవి కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చిని ఇందులో యాడ్ చేసుకొని ఈ మిర్చిని కూడా కొంచెం వేగనివ్వాలి. సో ఇలా ఆయిల్ మట్టుకు ఎక్కువ అవుతుంది అని అనుకోకూడదు. ఆయిల్ ఖచ్చితంగా ఎక్కువ ఉంటేనే అటుకులు అబ్జర్వ్ ఎక్కువ చేసుకుంటుంది ఆయిల్ని. సో ఈ మాత్రం ఆయిల్ ఉండాల్సిందే. తర్వాత ఎండు కొబ్బరిని కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని కాస్తగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగనివ్వాలి. సో అవి కాస్త వేగిన తర్వాత కొంచెం జీలకర్రను ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ముందుగానే వేయకూడదు, మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. సో జీలకర్రను కూడా కాస్త వేయించుకోవాలి. ఈ విధంగానే మొత్తం మిశ్రమాన్ని కలుపుకుంటూ తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న తెల్ల పుట్నాలను ఇందులో వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీలు, తెల్ల పుట్నాలు ఖచ్చితంగా ఈ రెండింటిని డెఫినెట్గా వేసుకోవాలి. సో ఈ రెండు వేసుకున్న తర్వాత కాస్త వేగిన తర్వాత కొంచెం మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న పసుపు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ పసుపు వేయకూడదు, మీడియంగా మనకు అటుకులు కొంచెం లైట్గా ఎల్లో కలర్ వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకుని ఎక్కువ మోతాదులో వేసుకోవాలి. అటుకుల్లోకి కరివేపాకు ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అటుకులు తిన్నప్పుడల్లా. సో ఖచ్చితంగా కరివేపాకుని మట్టుకు ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మిశ్రమం మొత్తాన్ని ఈ విధంగా వేయించుకుంటూ ఆయిల్లో కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. ఒకవేళ అల్లం లేకపోతే ఓన్లీ వెల్లుల్లి ముద్దనైనా ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అసలు స్పెషల్ టేస్ట్ యాడ్ అవుతుంది ఇది వేసుకోవడం వల్లనే అల్లం వెల్లుల్లి ముద్ద.
సో అంతా వేసుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అటుకులకు సరిపడా సాల్ట్, అంటే సన్నం సాల్ట్నే వేసుకోవాలి, దొడ్డు సాల్ట్ని అస్సలు వేసుకోకూడదు. సో సన్నం సాల్ట్ వేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దింపేస్తే సరిపోతుంది. సో ఇలా రెడీ అయిపోయినట్టే మనం అటుకుల్లోకి మసాలా మిశ్రమం మొత్తం. సో ఇలా దింపేసిన తర్వాత ముందుగానే మనం వేయించి తీసుకున్న అటుకులు ఉంటుంది కదా, అందులోకి ఒక చిన్న టీ స్పూన్ చక్కెరని యాడ్ చేయాలి. ఇదే స్పెషల్ ఇంగ్రీడియంట్. ఖచ్చితంగా అటుకులు చాలా టేస్ట్ వస్తాయి. సో చక్కెర వేసిన తర్వాత పైన నుంచి చక్కెరను మనం వేయించిన మిశ్రమంలో అస్సలు వేయకూడదు, అటుకులలోనే వేయాలి. వేసి తర్వాత మనం వేయించిన మిశ్రమాన్ని ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అటుకులకు మిశ్రమం మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కెర వేసి తీయగా అవుతుంది అని అస్సలు అనుకోకూడదు, ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అదే స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇందులో మనం వేసుకునేది. సో ఎంతో సింపుల్గా ఈ విధంగా అటుకుల్ని చేసేసుకోవచ్చు. పైన నుంచే కలుపుకోవాలి. పొయ్యి పైన పోపు ఉన్నప్పుడు అటుకులను అందులో వేయకూడదు, కిందికి దింపిన తర్వాతనే కలుపుకోవాలి. సో ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చూపించిన ఈ అటుకుల వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.